తిన్నారమ్మా? నేను సత్యం బాబాయిని. మామిడికాయలు రోజులు ఎప్పుడైనా తిన్నారమ్మా? చాలా కమ్మగా ఉంటుంది. అదే రేపు నుంచి దసరా నవరాత్రులు కదా, అందుకని ఇవాళ తిన్నా రుచి చూద్దామని మామిడికాయలును మామిడికాయ కాయ బోరు రేట్ అంటమ్మా, రైతు బజార్ అంటున్నారు. అందుకే మామిడికాయ పచ్చి రొయ్యలు ఉల్లిపాయ ఇవన్నీ వేసి వండుదామని చాలా టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం రాశాను, మామిడికాయ చట్నీ చేస్తాను, ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటుంది. మామిడికాయ ఎన్ని రోజులు పచ్చి రోజులు వండుతాను చూడండి అమ్మా, చాలా బాగుంటుంది. చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించానమ్మా. చక్కన కాసేపు మగ్గనిచ్చేస్తే ఇంతలో ఉల్లిపాయ వేగుతుందా, చక్కగా మగ్గుతుందా. నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా నిమ్మకాయ ఉల్లిపాయ నూనె మధ్య కాగిపోయింది, ఉల్లిపాయ వేసేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేసేస్తా. చాలా కమ్మగా ఉంటుందమ్మా మామిడికాయ. మామిడికాయ ఇంట్లో చెట్టు చేస్తాను, ఇది చిన్నగా వస్తుంది, మగ్గుతూ ఉంటుంది. అది చక్కగా ఎగిరిపోయిందమ్మా. రొయ్యలు వేస్తున్నాను. మామిడికాయ రొయ్యలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. మామిడికాయను పచ్చి రొయ్యలు చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, మామిడికాయ ఎన్ని రోజులు కూడా వేసుకోవచ్చు, మామిడికాయ అన్నింటిలో కలుపుకోవచ్చు అమ్మా. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేస్తా. చక్కగా నీసు నీరేమో ఎగిరిపోవాలి. కొద్దిగా కారం చూసా ఏగిపోయినాయి. ఏగిపోయినాక ఇది ఎసరు కోసేస్తున్నాను. మామిడికాయ చేస్తాను, ముక్కలు కోసేస్తాను. మామిడికాయ చాలా చక్కగా మగ్గిపోతుందమ్మా, చక్కగా పుల్ల పుల్లగా ఇదిగా ఉంటుంది. చక్కగా చక్క మామిడికాయ కూడా వేసేస్తున్నాను. ఆహా, చాలా పుల్లగా ఉంటుందమ్మా. చూసేలేనా మామిడికాయ పచ్చి రొయ్యలు చాలా కమ్మగా ఉంటుంది, పులుపు పులుపుగా చక్కగా పుల్ల పుల్లగా అమ్మ టేస్ట్గా ఉంటుంది. ఈ టెంకోడ తీసుకోవాలమ్మా, టెంకోడ వేసి తీసుకోవాలి, చక్క పుల్ల పుల్లగా ఉంటుంది. ఆడవాళ్ళు ఎక్కువ చూస్తారు, బాగా బాగుంటుంది అనమాట. అందుకని టెంకోడ వేసేస్తారు, ఉప్పు కారం వెళ్ళి చక్కగా బాగుంటుంది అన్నమాట. అది అబ్బా చూసారమ్మా ఎట్లా ఉంటుందో మామిడికాయ పచ్చి రొయ్యలు కొద్దిగా కొత్త చక్కగా ఉడికిపోతుంది. ఆహా, పుల్లగా ఉంటుందమ్మా. పులుపు అంటే కొంతమంది పులుపు ఇష్టం వాళ్ళు మామిడికాయ వేసుకోండి, బాగుంటుంది. ఆహా, బా పుల్ల పుల్లగా చక్కగా ఉంది. ఆహా, పచ్చిరొయ్యల వాసన ఈ మామిడికాయ స్మెల్కి చాలా కమ్మగా ఉందన్నమాట. ఏవో జబర్దస్త్గా ఉంటుంది. మీరు కూడా మామిడికాయ తిని చూసందమ్మా, చక్కగా సన్నగా అదే ఉడుకుతుంది. మామిడికాయ పచ్చి రొయ్యలు చక్క కమ్మని వాసన వస్తుందమ్మా. మామిడికాయ పచ్చి రొయ్యల చక్క మామిడికాయ ముక్క చూస్తే ఎట్ట ఉడికిందో చక్కగా ఉడికింది. వేసుకుంది పచ్చి రొయ్యలు. అబ్బా వేసుకు తింటమ్మా చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తా చక్కగా ఉడికిందమ్మా ముక్క మట్టుకు. అబ్బా ఆహా, మెత్తగా కార్జీలో ఉంది. అబ్బా ఆహా, పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా తినండమ్మా ఇది కూడా అమ్మా. Thank you. లైట్గా లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా నుండి పెట్టండమ్మా. Thank you thank you thank you అమ్మా. ఉంటున్నా. ఉప్పు అమ్మా, ఉప్పు చాలు.